జీవితాన్ని మార్చాలంటే ఏదో ఒక రోజు కాదు, ఏదో ప్రత్యేకమైన సందర్భం కాదు, ఈరోజే, ఇప్పుడే. చాలామంది జీవితంలో ముందుకు వెళ్ళలేకపోవడానికి కారణం ప్రతిభ లేకపోవడం కాదు, అవకాశాలు లేకపోవడం కాదు. వాళ్లు తమ సమయాన్ని ఎలా ఉపయోగిస్తున్నారో తెలియకపోవడమే అసలు సమస్య. రోజుకు ఒక్క గంట, కేవలం ఒక్క గంటను నిజంగా మీకోసం ఉపయోగిస్తే మీ ఆలోచనా విధానం మారుతుంది, మీ ప్రవర్తన మారుతుంది, మెల్లగా మీ జీవితం మారుతుంది. ఆ గంటలో ఏ మాయాజాలం లేదు, కాని ఆ గంట మీరు ఉద్దేశ్యంతో జీవించడం నేర్పిస్తుంది. ఎప్పుడైతే మీరు రోజూ ఒక్క గంట మీ ఎదుగుదలకు కేటాయిస్తారో అప్పటినుంచి మీరు ఇతరుల్లా కాలాన్ని వృధా చేయరు. మనలో చాలామంది బిజీగా ఉంటాం, కానీ నిజంగా ఎదుగుతున్నామా? బిజీగా ఉండటం ముందుకు వెళ్లడం ఒకటే కాదు. సమయం మీ స్వీయ విలువను చూపిస్తుంది. మీరు రోజూ మీ మీద ఎంత సమయం పెట్టుబడి పెడుతున్నారో అంత విలువ మీరు మీకు ఇస్తున్నారు. మార్పు రావాలంటే అదృష్టం అవసరం లేదు, పర్ఫెక్ట్ టైమింగ్ అవసరం లేదు, క్రమశిక్షణ అవసరం. రోజుకు ఒక్క గంట చదవండి, లేదా రాయండి, లేదా శరీరాన్ని కదిలించండి, లేదా ఒక నైపుణ్యం నేర్చుకోండి. ఏం చేసినా సరే ఆ గంట మీ జీవితాన్ని నిర్మించాలి. పలాయనం కోసం కాదు, వినోదం కోసం కాదు, ఎదుగుదల కోసం. మీరు ఒకరోజు మిస్సయ్యారా? పర్వాలేదు, కాని ఆపేయకండి. ఆత్మవిశ్వాసం మాటల వల్ల రాదు, ప్రేరణ వీడియోలు చూసినంత మాత్రాన రాదు. మీరు మీకు ఇచ్చుకున్న హామీలు నిలబెట్టుకున్నప్పుడు వస్తుంది. రోజుకు ఒక్క గంట, సంవత్సరానికి వందల గంటల ఎదుగుదల, అదే తేడా. ఇప్పుడు ఉదయం గురించి మాట్లాడుకుందాం. మీ రోజు ఎలా మొదలవుతుందో అదే మీ రోజును నిర్ణయిస్తుంది.